టీటీడీ పాలక మండలి నియామకంపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. జాబితా సిద్ధమైనా కూడా సిట్ విచారణతో ప్రకటనపై పునరాలోచనలో పడ్డట్టుగా తెలుస్తోంది. సిట్ విచారణలో పాల్గొంటున్నారు టీటీడీ అధికారులు, సిబ్బంది. ఈ సమయంలో పాలక మండలిని ప్రకటిస్తే చైర్మన్, సభ్యుల ప్రమాణ స్వీకారాలతో విచారణకు ఆటంకం ఏర్పడుతుందన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. కల్తీ నెయ్యి అంశం పక్కదోవ పట్టే అవకాశం ఉందని యోచిస్తున్నారు. బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యే అక్టోబర్ 4 లోపు పాలక మండలిని నియమించాలని భావించింది ప్రభుత్వం. అయితే ప్రకటన కోసం ఎదురు చూస్తున్న ఆశావహులో ఇప్పుడు తీవ్ర ఉత్కంఠ నెలకొంది. మరింత సమాచారం TV9 associate editor Eshwar live లో అందిస్తారు. ఈశ్వర్, జాబితా సిద్ధమైంది కానీ సిట్ విచారణతో పునరాలోచనలో పడ్డట్టుగా తెలుస్తోంది. సో మరి అక్టోబర్ 4 లోపు ఉంటుంది అనుకోవాలా, ఇంకా లేట్ అవుతుందా, ఏమంటున్నారు ఆశావాహులంతా?
ఎగ్జాక్ట్లీ, చాలా తీవ్రమైన కసరత్తు చేసింది. ఎందుకంటే టీటీడీకి చైర్మన్గా నియమించాలన్నా, పాలక మండలి నియమించాలన్నా దానికి ఈసారి కొద్ది జాగ్రత్తలు అదనంగా తీసుకోవాలన్న భావాన్ని ప్రభుత్వం మొదటి నుంచి చెప్తూ వ్యక్తం చేస్తూ వస్తుంది. ఆ మేరకే ఎవరైతే టీటీడీ చైర్మన్ రేస్లో ఉన్నారో వాళ్ళ గుణగణాలతో పాటు వాళ్ళకి సంబంధించి అన్నింటినీ బేరీజు వేసే పనిలో కూడా పడింది. ఖచ్చితంగా మంచి టీంని సెలెక్ట్ చేసామన్న ఉద్దేశాన్ని బయటకు వచ్చేలాగా చేస్తామన్న ప్రకటన కూడా చేసింది. ఈ నేపథ్యంలో తీవ్రమైన కసరత్తు చేసింది. అందుకు సంబంధించి ఒక జాబితాను రెడీ చేసింది. ఈరోజు రిలీజ్ చేస్తామని కూడా చెప్పారు. దానికి సంబంధించి ఈరోజు సాయంత్రం ప్రత్యేకమైన సమయాన్ని కూడా కేటాయించారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ప్రస్తుతం సిట్ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఒకవేళ టీటీడీ బోర్డుని ఇప్పుడు ప్రకటిస్తే ఖచ్చితంగా సిట్ విచారణ డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సిట్ విచారణకి టీటీడీ అధికారులతో పాటు చాలామంది సిబ్బందిని విచారణకి పిలుస్తున్నారు. సిట్ అధికారులు వాళ్ళని విచారిస్తున్నారు. గతంలో ఎక్కడైతే కల్తీ నెయ్యి జరిగిందన్న ప్రాంతంతో పాటు దాన్ని రిసీవ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే దానికి సంబంధించిన బాధ్యుల్ని విచారించడం కావచ్చు, ఎప్పుడు టెండర్ ప్రక్రియకి సంబంధించి కావచ్చు, చాలామంది టీటీడీ సిబ్బంది సిట్ విచారణలో ప్రస్తుతం అనేక వాళ్ళ దగ్గర నుంచి సమాచారం రాబట్టే ప్రయత్నం సిట్ చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ఒకవేళ టీటీడీ బోర్డుని ఇప్పుడు అనౌన్స్ చేస్తే వెంటనే ప్రమాణ స్వీకారాలు లాంటివి ఉంటాయి కాబట్టి హడావుడి ప్రారంభమవుతోంది. దానికి టీటీడీ మొత్తం సిబ్బంది అంతా అందులో పాల్గొనే అవకాశం ఉంటుంది. దాంతో సిట్ విచారణ మళ్ళీ కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అదే సమయంలో దేశం మొత్తం ఒక సంచలనం సృష్టించిన ఈ కల్తీ నెయ్యి వ్యవహారం మీద ఈ ఇష్యూ కూడా డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అందరి ఫోకస్ ఇదే ఉంది. నిజంగా కల్తీ జరిగిందా లేకపోతే అక్కడ ఏం జరిగిందన్న ఆందోళన అందరి భక్తుల్లో ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో బోర్డు వేస్తే అది డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రజల్లో అది వేరే రకంగా మెసేజ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సిన నేపథ్యం ఉంది అన్నది ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచిస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా దీన్ని ఇప్పుడే అనౌన్స్ చేయాలా లేకపోతే బ్రహ్మోత్సవాలు, ఎందుకంటే బ్రహ్మోత్సవాలు కూడా ఉన్నాయి కాబట్టి బ్రహ్మోత్సవాలు లోపు అనౌన్స్ చేయాలన్నది ప్రభుత్వం మొదటి నుంచి అనుకుంటూ వస్తుంది. కానీ ఈ నేపథ్యంలో కేవలం 4 రోజుల వ్యవధి మాత్రమే ఉంది బ్రహ్మోత్సవాలకి. ఇప్పుడు అనౌన్స్ చేస్తే ఖచ్చితంగా విచారణ మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. విచారణ పట్ల ఎదురు చూస్తున్న అనేక మంది, కోట్లాది మంది భక్తులకు సంబంధించిన అంశం కాబట్టి వాళ్ళు కూడా దానికి సంబంధించి నెగిటివ్గా ఒక రకమైన ఎట్లా తీసుకుంటారో చెప్పే తెలియని అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా విచారణకు సంబంధించి జరుగుతున్న నేపథ్యంలో ప్రకటిస్తే మంచిదా లేదా అన్న అభిప్రాయాన్ని ప్రస్తుతం ప్రభుత్వం తీసుకుంటుంది.
Right
దానికి సంబంధించి కొంతమంది ముఖ్యుల్ని సంప్రదించి ఇప్పుడు అనౌన్స్ చేయాలన్నా లేకపోతే బ్రహ్మోత్సవాల తర్వాత అనౌన్స్ చేయాలన్న ఆలోచనలో ప్రస్తుతం ఉంది. ఖచ్చితంగా ఇప్పటి వరకు అంటే పోస్ట్ పోన్ అయితే చేశారా లేదా అన్నది తెలియదు, కానీ బ్రహ్మోత్సవాలకు ముందు అనౌన్స్ చేయాలా, ప్రకటిస్తే వెంటనే ప్రకటించాలి, లేదంటే బ్రహ్మోత్సవాల తర్వాత చేస్తే ఎలా ఉంటుందన్న మీద ప్రభుత్వం ప్రస్తుతం ఆ రకమైన కసరత్తు చేస్తుంది. దానికి సంబంధించి మళ్ళీ మీకు విచారణ, దానికి సంబంధించి అప్డేట్స్ ఇచ్చే అవకాశం పరిశీలిస్తాం.
right Eshwar.